నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఈయన తిరుగుబాటు మొదలైంది. ఒక రకంగా చూస్తే తిరుగుబాటు ఇంకా మొదలయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి అంటే వైసీపీకి వెళ్ళిపోతారు అని అంటున్నారు. ఎలా చూడొచ్చు అంటారు?
కొలికపూడి వైసీపీలో రఘురామరాజు పాత్ర తెలుగుదేశంలో పోషించబోతున్నాడా అన్న ఒక చర్చ మొదలైంది. కొలికపూడి శ్రీనివాసరావు వెరీ పాపులర్. ముఖ్యంగా అమరావతి ఉద్యమంలో ఆయన ఎంత పాపులర్ మనకు తెలుసు. అమరావతి పరిరక్షణ సమితికి అధ్యక్షుడిగా ఉన్నాడు. అమరావతి ఐకాస ఐక్య కార్యవేదిక దానికి కన్వీనర్గా పనిచేశాడు ఆయన. ఆయన అన్నిటికంటే కూడా నిత్యం టీవీ ఛానళ్ళు అప్పట్లో తెలుగుదేశం ఏబిఎన్, TV5 వీటిలో నిత్యం ఉంటూ వైసీపీ మీద చాలా గట్టి పోరాటం ఆయన చేశాడు. రెండోది, ఆయన నిర్భయంగా ఉన్న వ్యక్తి, నిర్భయంగా ఉండే వ్యక్తి. ఒక్కొక్కసారి తెలుగుదేశం మీద కూడా ఆయన గతంలో విమర్శలు చేసిన సందర్భాలు ఉన్నాయి. రెండోది, కొద్దిగా రాడికల్గా కూడా ఆయన ఉంటాడు. ఆయన పర్సనల్ లైఫ్ చూసుకున్నప్పుడు ఆయన ఎంఏ ఇంగ్లీష్ చదివాడు. ఆ తర్వాత పిహెచ్డి కూడా ఇంగ్లీష్లో పిహెచ్డి చేశాడు. దాని తర్వాత వాళ్ళ నాన్న కొలికపూడి సుబ్బారావు పేరుతో కేఎస్ రావు ఐఏఎస్ అకాడమీ పెట్టి దానికి డైరెక్టర్గా ఉన్నాడు. దాని తర్వాత గీతం యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశాడు. బాగా చదువుకున్న వ్యక్తి, దళితుడు, చాలా ఉద్యమాలతో సంబంధం ఉన్న వ్యక్తి. సో అందువల్ల కూడా ఆయన బాగా మాట్లాడగలడం అవన్నీ ఉన్నాయి. అట్లాగే రాడికల్గా ఉండడం, ఎక్స్ట్రీమ్గా కూడా వెళ్ళాడు. గతంలో కూడా ఆయన వివాదాలు ఉన్నాయి. బీజేపీ నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డిని పబ్లిక్గా లైవ్లో చెప్పుతో కొట్టాడు. తర్వాత ఆర్జీవి తల తెస్తే ₹1 కోటి ఇస్తానని ప్రకటించాడు. ఇలాగా గతంలో కూడా వివాదాలు ఉన్నాయి. నిజానికి ఆయన టికెట్ ఇవ్వడం పట్ల కూడా వ్యతిరేకత ఉంది. ఇలాంటి వివాదాలు ఉన్న వ్యక్తికి టికెట్ ఇచ్చాడు చంద్రబాబు అని. కానీ అక్కడ ఆయన సర్వే చేసుకున్నప్పుడు ఇక్కడ గెలుస్తాడు, ఎందుకంటే అమరావతి ఏరియాలోనే పనిచేశాడు. వీళ్ళ నేటివ్ ప్లేస్ కూడా తాడికొండ అక్కడే కాబట్టి ఈయనకి తిరువూరు రిజర్వ్డ్ దీంట్లో ఇచ్చారు. ఈయన అక్కడ నల్లగట్ల స్వామిదాస్ వైసీపీ నాయకుడి మీద దాదాపు 21,874 వేల మెజార్టీతో ఆయన గెలిచాడు. అప్పటి నుంచి కూడా తలనొప్పులు తీసుకుని వస్తూనే ఉన్నాడు. ఈ 10 నెలలుగా కూడా తెలుగుదేశంలో ఆయన ఒక కొరకరాని కొయ్యి అంటారు కదా, అంటే ఆయన్ని మీద చర్య తీసుకోలేరు, తీసుకోకుండా ఉండలేరు. అలాంటి ఒక కండిషన్ని తెలుగుదేశానికి ఈయన నిరంతరం క్రియేట్ చేస్తున్నాడు. తెలుగుదేశంలో ఒక ఆమె అప్పుడు ఆత్మహత్యకి ట్రై చేసింది. ఈయన వేధింపులు తట్టుకోలేక ఈయన మీద అనేక మంది తిరుగుబాటు చేశారు. ఈయన బండబూతులు తిట్టిన సందర్భాలు ఉన్నాయి అమరావతిలో కొంతమందిని. అలాగా చాలా వివాదాలు అయితే క్రియేట్ అవుతున్నాయి. లేటెస్ట్గా ఆయన ఏంటంటే తెలుగుదేశం అధినాయకత్వానికి ఒక డెడ్ లైనే పెట్టాడు. ఎప్పుడు పెట్టాడు? నిన్న ఫ్రైడే. ఏం పెట్టాడంటే అక్కడ రమేష్ రెడ్డి అని ఉన్నాడు. రమేష్ రెడ్డి ఎవరంటే మండల తెలుగుదేశం ప్రెసిడెంట్ ప్లస్ మాజీ మండల దీంట్లో చైర్మన్ ఆయన ఆలవాల రమేష్ రెడ్డి, ఆయన ఒక గిరిజన మహిళకు ఫోన్ చేసి బండబూతులు తిట్టాడని ఆయన్ను కానీ సస్పెండ్ చేయకపోతే 48 గంటల్లో నేను రిజైన్ చేస్తా ఎమ్మెల్యేకి అని చంద్రబాబుకు ఒక అల్టిమేటాన్ని కొలికపూడి, అంటే ఒక ఎమ్మెల్యే ఒక ముఖ్యమంత్రికి అల్టిమేటం జారీ చేశాడు. ఇది ఒక షాకింగ్ అని చెప్పొచ్చు, లేదా ఒక పెద్ద సంచలనం అని చెప్పొచ్చు. చంద్రబాబుకి ఎవరు ఏ ఎమ్మెల్యే ఇప్పటి వరకు చంద్రబాబుకి ఎటువంటి అల్టిమేటంలు ఇవ్వలేదు. ఫస్ట్ టైం ఇచ్చాడు కొలికపూడి. ఇచ్చి శనివారం నాటికి అది శనివారం 11 గంటలకు అయిపోయింది. అయితే కొలికపూడి రిజైన్ చేయలేదు, చంద్రబాబు కూడా అతని మీద ఏం చర్య ఇప్పటి వరకు తీసుకోలేదు. కాకపోతే చంద్రబాబు దీని మీద క్రమశిక్షణ కమిటీ అయితే వేశాడు. ఆల్రెడీ ఇట్లాంటివి 2-3 సార్లు కూడా జరిగాయి. క్రమశిక్షణ కమిటీకి ఆయన అటెండ్ అయ్యాడు, అవన్నీ జరిగాయి. కానీ ఆయన ప్రభుత్వంలో మార్పు లేదు. ఇప్పుడు ఏమన్నా ఉంటే, ఇప్పుడు ఆ రమేష్ రెడ్డి తప్పు చేసి ఉంటే తెలుగుదేశం అధ్యక్షుడు ఉన్నారు, తెలుగుదేశంలో కమిటీలు ఉన్నాయి, క్రమశిక్షణ కమిటీలు ఉన్నాయి, వాళ్ళ దృష్టికి ఈయన తీసుకెళ్ళచ్చు. అలా కాకుండా పబ్లిక్గా చంద్రబాబుకి అల్టిమేటం ఇచ్చి, అంటే నేను చెప్తే వాళ్ళని సస్పెండ్ చేయండి అని, నిజంగా అతను తప్పు చేశాడా లేదా పరిశీలించడానికి ఒక పార్టీలో ఒక మెకానిజం ఉంటుంది కదా, అవేమి లేకుండా ప్రతి ఎమ్మెల్యే ఫలానా వాడిని సస్పెండ్ చేయండి లేకపోతే నేను రిజైన్ చేస్తా అంటే ఈయన పద్ధతిలో ఎలా ఉంటుంది? ఒక గందరగోళం అయితే నెలకొంటుంది కదా. అది ఇప్పుడు చంద్రబాబు తలనొప్పిగా మారింది. చంద్రబాబు దాంతో ఏం చేశాడంటే తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసులు, తర్వాత ఎన్టీఆర్ జిల్లా, ఇది ఎన్టీఆర్ జిల్లా కిందకు వస్తుంది, నిట్టం రఘురాం ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం ప్రెసిడెంటు, తర్వాత విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని అంటారు ఆయన్ని, ఆయన వీళ్ళతో కలిసిన ఒక కమిటీలాగా వేశారు. వాళ్ళు నిన్న మంగళగిరికి వెళ్తే వీళ్ళ ఎదురుగా కూడా ప్రజల్లో చాలా తెలుగుదేశంలో అనేక మంది వచ్చి ఈయనకు వ్యతిరేకంగా స్లోగన్స్ ఇచ్చారు. కొలికపూడి డౌన్ డౌన్, కొలికపూడిని రిజైన్ చేయించండి, ఇన్ఛార్జిగా వేరే వాళ్ళని పెట్టండి, ఇవన్నీ కూడా పార్టీకి నష్టం కొలికపూడి ఉంటాయని. అలాగే రమేష్ రెడ్డి కూడా కలిశాడు వాళ్ళని. రమేష్ రెడ్డి తన సంజాయిషి ఇచ్చుకున్నాడు, అంటే నేను ఆమెతో ఏం మాట్లాడాను, ఏ కాంటెక్స్ట్ అవన్నీ చెప్పారు. దాంతో వాళ్ళకు కూడా రమేష్ రెడ్డి పెద్ద తప్పు చేశాడని అనిపించలేదు. పైగా మన కార్యకర్తలు గత 5 ఏళ్లలో వైసీపీకి వ్యతిరేకంగా పోరాడారు, గ్రౌండ్లో నిలబడి దెబ్బలు తిన్నారు, కొట్లాడారు, వాళ్ళని ఇవాళ మనం మంచిగా చూసుకోవాలి తప్ప ఇదేమి పోకడా అని ఎమ్మెల్యే మీదనే వాళ్ళు అంటున్నట్టుగా తెలిసింది. ఈ నేపథ్యంలో ఆయన పుండు మీద కారం చల్లినట్టుగా మళ్ళీ ఒక వీడియో పెట్టాడు, ఎవరి కొలికపూడి. అదేంటంటే మనల్ని ప్రజలు ఎన్నుకునింది జగన్ని తిట్టమని కాదు, అభివృద్ధి కార్యక్రమాలు చేయమని, ప్రజలకు మేలు చేయమని అని చెప్పాడు. ఆ స్టేట్మెంట్ మంచిదే, కానీ ఈ కాంటెక్స్ట్లో చెప్పడం అనేది ఇప్పటివరకు ఎవరు చెప్పలేదు కూటమిలో ఎవరు కూడా మనల్ని ప్రజలు ఎన్నుకున్నది జగన్ తిట్టమని కాదని. జగన్ని తిట్టడం అనేది పొలిటికల్ అవసరం తెలుగుదేశం కూటమికి. జగన్ని నిరంతరం జగన్ అటాక్ చేయాలి, అన్ని రూపాల్లో జగన్ అటాక్ చేయాలి. ఎందుకంటే జగన్కి 40% ఓట్ షేర్ ఉంది. రేపు ఖచ్చితంగా థ్రెట్ అయ్యే అవకాశాలు ఉంది. జగన్ కానీ 5 ఏళ్ళు యాక్టివ్గా ఉంటే ఖచ్చితంగా వీళ్ళకి ఇబ్బంది. ఎందుకంటే సూపర్ 6 అమలు చేయలేని పరిస్థితి. నిన్ననే చంద్రబాబు మరొకసారి చేతులు ఎత్తేసాడు, సూపర్ 6 అమలు చేయించామని అనుకున్నాను బయట ఉన్నప్పుడు, నాకు తెలియదు అని అన్నాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా అదే అన్నాడు, అలాగే ఆయన కూడా అన్నాడు. అది విచిత్రంగా ఉంది. ఎందుకంటే వాళ్లే కదా 13 లక్షలు 14 లక్షలు కోట్లు అప్పు ఉంది, జగన్ అప్పు చేసేస్తాడని చెప్పింది వాళ్ళే. మరి అంత అప్పు ఉన్నప్పుడు ఈ 1,30,000 కోట్లు పర్ ఇయర్కి ఖర్చు పెట్టాల్సిన సూపర్ 6ని ఎలా ఇచ్చారు? క్లియర్గా జనాలను ఏమార్చుదామనే ఇచ్చారు, నో డౌట్. మళ్ళీ ఇప్పుడు కవరింగ్ ఎందుకు చేసుకోవడం అంటే ఆయన అంత ఓపెన్ అయిపోయాడు చంద్రబాబు. ఈ నేపథ్యంలో తెలుగుదేశంకి వ్యతిరేకత ఉంది. ఈ వ్యతిరేకతని జగన్ అండ్ వైసీపీ ఉపయోగించుకునే అవకాశం ఉంది. అది ఉపయోగించుకోకూడదంటే జగన్ అండ్ పార్టీని వేధిస్తుండాలి, జైళ్ళల్లో పెట్టాలి, వాళ్ళకి సమస్యలు క్రియేట్ చేస్తుంటే వాళ్ళు మనకు సమస్య కాకుండా ఉంటారు. ఇది చంద్రబాబుకు ఉండే ప్లాన్. ఇది తెలీదా కొలికపూడి? పిహెచ్డి చేసి ఆయన ప్రొఫెసర్గా పనిచేసిన వ్యక్తికి తెలీదా? తెలుసు. తెలిసి కూడా ఎందుకు ఇబ్బంది పెడుతున్నాడు అంటే ఏదో అసంతృప్తి ఉన్నట్టుగా ఉంది కొలికపూడికి. మరి ఆయనకి మంత్రి పదవి ఆశించాడా, లేకపోతే ఇంకేమైనా పదవులు ఆశించాడా, ఎమ్మెల్యే సరిపోలేదు తనకు అనుకుంటున్నాడా తెలియదు. మరి ఆయనైతే అసంతృప్తి ఏదో ఉంది ఆయన, అందుకని ఆయన పద్ధతిలో అంటే రఘురామరాజు ఆదర్శంగా తీసుకున్నాడేం తెలియదు. రఘురామరాజు ఎట్లాగైతే వితిన్ the పార్టీలో ఉండి ముప్పు తిప్పలు పెట్టాడు, చంద్రబాబును కూడా ఈయన అలా పెట్టే అవకాశం కనిపిస్తుంది.
ఓకే.
మరి ఇది ఇప్పుడు పెద్ద తలనొప్పిగా మారింది. ఎందుకంటే ఒకరు ఎమ్మెల్యే మీద చర్య తీసుకోకపోతే 10 మంది ఎమ్మెల్యేలు, 100 మంది ఎమ్మెల్యేలు తయారవుతారు. 134 మంది తెలుగుదేశానికి ఉన్నారు. రేపొద్దున అనేక మంది ఇక్కడ తయారవుతారుగా. వాళ్ళు కోరుకున్నదంతా తీకపోతే బ్లాక్మెయిల్ చేస్తారు, డెడ్ లైన్లు పెడతారు చంద్రబాబుకి. ఆల్రెడీ చంద్రబాబు పట్ల అందరికీ అభిప్రాయం ఏంటంటే ఈయన అత్యంత బలహీనమైన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఎప్పుడు లేడు ఆయన చరిత్రలో, చాలా స్ట్రాంగ్గా ఉండి ముఖ్యంగా అడ్మినిస్ట్రేటివ్ మీద చాలా పట్టు ఉంటుంది చంద్రబాబుకి. అలాంటి వ్యక్తి ఇవాళ వీక్ అయిపోయాడు. ఇటు పవన్ కళ్యాణ్కి భయపడుతున్నాడు, లోకేష్కి భయపడుతున్నాడు, అటు మోడీకి భయపడే పరిస్థితి ఉంది, ఎమ్మెల్యేలకు కూడా ఎవరు ఎమ్మెల్యేలు ఈయన మాట వినట్లేదు, ఎవరికి వాళ్ళు దోచుకునేస్తున్నారు అని తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసే మీడియాలోనే నిరంతరం వస్తున్నాయి. ఈ కాంటెక్స్లో ఫస్ట్ టైము ఒక ఓపెన్ ఛాలెంజ్ చేసి 48 గంటలు చంద్రబాబు డెడ్ లైన్ పెట్టి రెబల్గా మారుతున్న కొలికపూడి మీద చంద్రబాబు కానీ క్రమశిక్షణ చర్య తీసుకుంటే కొద్దిగా చంద్రబాబుకి మర్యాద అంటారు కదా, అది పెరుగుతుంది. లేదనుకో చంద్రబాబు వీక్ అయిపోయాడు, కానీ ఓపెన్గా చేస్తే కూడా ఏమీ చేయలేదని ఒకవేళ తీసుకుంటే చంద్రబాబు ప్రాబ్లం ఏంటి, మళ్ళీ ఒక రఘురామరాజు తయారవుతాడు. ఇతను ఇంకా నిరంతరం చర్య తీసుకున్నారు, ఎమ్మెల్యేగా ఎట్లాగా ఆయన్ని సస్పెండ్ చేయలేరు, ఇంకేదో చర్య తీసుకోవాలి. ఆ చర్య తీసుకున్నారనుకో, అంటే నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆయన పక్కన పెట్టి ఎవరో వాళ్ళని తేవడం అవన్నీ ఏవో చేస్తారనుకో, చేస్తే ఆయన రెబల్గా మారిపోయి ఎట్లాగైతే రఘురామకృష్ణరాజు మాట్లాడుతున్నాడు ఈయన కూడా రోజు ఇంక పంచాయతీ ఓపెన్ చేసే అవకాశం ఉంది.